జడ్చర్ల పట్టణంలో ఆలూరు రోడ్లో ఉన్న శ్రీ రంగనాయక స్వామి గుట్ట మీద రవితేజ గౌడ్ అనే అతను గత కొంతకాలం నుంచి దాని యొక్క ట్రస్ట్ చైర్మన్ అనే పేరు మీద కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తున్నామనే ఫీలింగ్ తోటి కొన్ని డ్యామేజ్ చేయడం జరిగింది. దాని మీద నిన్న ఈవినింగ్ నుంచి జడ్చర్ల పట్టణంలో ఉన్న ప్రజలు వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఏదైతే గుండం ఉందో స్నానం చేయటానికి ఆ గుండం పూడ్చారనే దాని మీద మా వారికి దృష్టికి వచ్చింది. దాన్ని మేము దగ్గరుండి నిన్న నైటే నేను ఆయనకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆయన ఆ గుండంని మళ్ళీ రీఓపెన్ చేసి సగం వరకు వర్క్ చేసినాడు. రాత్రి వర్షం పడక పడటం వల్ల ఆ వర్క్ అంతా కంప్లీట్ కాలేదు. ఈరోజు వర్షం కానీ పడకపోతే దాన్ని క్లియర్గా చేపించే బాధ్యత పోలీసు దగ్గరుండి చేపిస్తామనేది హామీ ఇస్తా ఉన్నాం. అట్లాగే దీని గురించి ఎవరు కూడా ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే ఫిర్యాదు చేస్తే దాని మీద మేము చట్టపరంగా ఆయన మీద చర్యలు తీసుకుంటామని పోలీసు వారి నుంచి విజ్ఞప్తి చేస్తాం.
బాదేపల్లి పట్టణంలో గల పెద్దగుట్టపై గల శ్రీ రంగనాయక స్వామి గుడి ముందర ఉన్న కోనేరును రవితేజ గౌడ్ అనే వ్యక్తి ధర్మకర్త అని చెప్పుకుంటూ గ్రామంలో గల పెద్దల యొక్క ఎవరితో ఆలోచన చేయకుండా ఏకపక్షంగా గుండంను పూర్తి చేయడమే కాకుండా వేరే కొన్ని ఇతర కార్యక్రమాలు కూడా ఇక్కడ అంత చదును చేయడం ఇవన్నీ చేసినాడు. దీనికి సంబంధించి జడ్చర్ల మరియు బాదేపల్లి పట్టణంలో గల హిందూ సోదరులందరూ కూడా చాలా వేదన చెందుతున్నారు. ఇది వాస్తు వాస్తు అని చెప్తున్నాడు కానీ గత వెయ్యి సంవత్సరాల నుంచి ఉన్నాక కూడా దీనివల్ల ఎటువంటి అపాయం కానీ ఎవరికి కూడా జరగలేదు. ఇలా చేయడం వల్లనే రేపు భవిష్యత్తులో ఇంకేమైనా ఉపద్రవాలు వస్తాయేమని చెప్పి ఈ పట్టణ హిందూ సోదరులు కానీ పట్టణ ప్రజలు కానీ తీవ్ర మనోవేదన చెందుతున్నారు. కాబట్టి ఈ సంఘటనకు సంబంధించి గౌరవనీయ పోలీసు వారు కానీ మరియు ఎండోమెంట్ వారు కానీ మరియు ఇతర అఫీషియల్స్ కానీ చట్టపరంగా మొత్తం విచారణ జరిపి దీనికి బాధ్యులైన ప్రతి ఒక్కరిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం.
అమావాస్య పురస్కరించుకొని జడ్చర్లలో బాదేపల్లిలో పెద్దగుట్ట రంగనాయక స్వామి గుట్టపై ఏవో గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపి కోనేరు మూసేసిన అని చెప్పేసి వదంతులు వ్యాపించడం ద్వారా జడ్చర్ల ప్రజలు కానీ భక్తులు కానీ హిందువులు కానీ అందరూ ఒక భయాందోళనకు గురైనారు. ఇక్కడ ఉన్న సంపదను ఏదో దోచుకెళ్లారు. ఏండ్ల క్రితమే బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ దండయాత్ర సంపద కోసం వస్తే రాజులు కానీ ఇక్కడ ఉన్న దేవుడు కాపాడుకున్నా అని చెప్పేసి మా తాతల ద్వారా తెలుస్తుండే. అటువంటిది ఇప్పుడు ఈ కోనేరుని ధ్వంసం చేసి గుడిని తర్వాత పక్కనున్న మండపాలను కూడా ధ్వంసం చేసి ఇలా చేయడం భక్తుల మనోభావాలను కానీ జడ్చర్ల పట్టణ ఇది కూడా అయిష్టం అనే పబ్లిక్ భావిస్తున్నారు. కాబట్టి ఇది చేసిన వాళ్ళ మీద గుప్త నిధులు వెళ్ళినాయా లేదా చర్యలు తీసుకోవాలి, కేసులు చేయాలి. అలాగే ఈ గుడిని డెవలప్మెంట్ చేయాలంటే ఎండోమెంట్లో కలిపి ఈ గుడిని డెవలప్మెంట్ చేసి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
Audio Jungle.